రాష్ట్రంలో బీసీలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ, లోక్సభ సీట్లు విషయంలో ఎంతో ప్రాధాన్యత చూపించారని అన్నారు. రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యార్నగూడెంలో నిర్వహించిన నియోజకవర్గ యాదవుల ఆత్మీయ సమ్మేళనంలో home minister Taneti Vanitha, Rajahmundry parliament అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హోమ్ మినిస్టర్ తానేటి మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల్లో దగ్గర పడుతున్న సమయంలో ప్రజలలో లేనిపోని అనుమానాలు కలిగించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం చేస్తున్నారని, ఒక జెండాతో పోటీకి రావాల్సిన వారు మూడు జెండాలతో కలిసి జగనన్నను ఢీకొనే ప్రయత్నం చేస్తున్నారని, జెండాలను జతకట్టడం వారి అజెండా అని హోంమంత్రి అన్నారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు జగన్ మద్దతు ఎప్పుడూ ఉంటుందని, ఎన్నికలలో వాగ్దానాలు కాకుండా ఎన్నికలు ముగిశాక కూడా వారందరికీ తగు న్యాయం జరుగుతుందని తానేటి తెలిపారు. యాదవులలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారని, వారందరినీ ఆదుకోవడంలో జగనన్న ఎప్పుడూ అండగా ఉంటారని హోమ్ మినిస్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవుల సంఘ నాయకులు చవల సూర్యచంద్రరావు, గౌతమ్ వెంకటేశ్వరరావు, బట్ట రాజు, నాగేశ్వరరావు, నేలపాల శ్రీను, ముద్దుల గంగరాజు, సవల విజయభాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో గోపాలపురం నియోజకవర్గంలో ఆత్మీయ సభకి రావడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు, ఈ ఆత్మీయులందరినీ కలుసుకుని చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నందుకు కూడా బాధగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ఇంకా త్రీ డేస్ ఉంది మా క్యాంపెయినింగ్కి. We are running short of time. దానివల్ల అందువల్ల మిమ్మల్ని కొంచెం ముందుగా వచ్చి మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పాను. అన్యదిగా భావించొద్దు, నేను మీ వాడిని, మీ దగ్గరే ఉంటాను. నేను పురంధరేశ్వరి గారి లాగా లోకల్, నాన్ లోకల్ కాదు, ఎక్కడి నుంచో రాలేదు. నేను రాజమండ్రిలోనే ఉంటాను. ఇప్పుడు సూర్యచంద్ర గారు బాగా తెలుసు. మీరు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని. మా ప్రత్యర్థి అయితే ఆవిడ అంటే ఆవిడ ఎక్కడుంటారో ఆవిడకి తెలియదు. గతంలో వైజాగ్లో ఉండేవారు, బాపట్ల పోటీ చేశారు, రాజంపేటలో పోటీ చేశారు, ప్రస్తుతం లేటెస్ట్గా రాజమండ్రి వచ్చారు ఆవిడ. సో ఆవిడ మనం కలవాలన్నా కూడా నాలాంటి వాడికి కూడా కష్టమే, మీ సంగతి దేవుడికి తెలియాలి. అందువల్ల స్థానికుడిని, మీ వాడిని, మీ కులస్తుడిని, మీ మన వెనుకబడిన తరగతి కులాల సంఘాన్ని మీరు ఎప్పుడు ఏం కావాలన్నా సరే మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి నా దగ్గరికి రావచ్చు. ఇందాక చక్కగా మాస్టర్ చక్కగా చక్కగా చెప్పారు. అంటే బీసీలకి రాజ్యాధికారి దిశగా తీసుకెళ్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే నలభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఇచ్చిన బీసీలు కేవలం నలభై ఎనిమిది సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం గమనించాలి.
పార్లమెంటు సీట్లు అమ్ముకుంటారు యూజువల్గా, ఏలూరు కానీ రాజమండ్రి వెరీ కాస్ట్లీ సీట్లు, మీ అందరికీ తెలుసు. అగ్రవర్ణ వర్ణాల వాళ్ళకే కేటాయిస్తారు, కోట్ల మీద కోట్ల మీద చాలా ఉంటాయి. మీకు అన్నీ చెప్పడం స్వభావంగా మంచిది కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక సూర్యచంద్రరావు గారు చెప్పారు, అంటే సాహసం మాట లేదు, బీసీ సోదరుల్ని రాజ్యాధికార దిశగా తీసుకెళ్ళాలి అని చెప్పి ఏలూరులో సునీల్కి, నా రాజమండ్రిలో నాకు, నరసాపురంలో ఉమాబాల గారికి, అలా పదకొండు మందికి ఇచ్చారు. అనిల్ కుమార్ యాదవ్. సో ఇది ఒక సాహసం. అంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు ఓన్లీ బీసీలకి ఇచ్చారు, మళ్ళా ఇంకో ఐదు ఎస్సీ ఎస్టీ మైనార్టీస్కి ఉన్నాయి. సో ప ఇరవై ఐదులో పదహారు సీట్లు కేవలం వీళ్ళకే ఇచ్చారు. సో ఇలాంటి ముఖ్యమంత్రిని మా మళ్ళీ మనం చూడం. అంటే ఇందాక మాస్టర్ చెప్పారు ఓ మాట, మనకి ఒకసారి సీట్ ఇచ్చిన తర్వాత నెగ్గలేదనుకోండి, వీళ్ళకి ఇచ్చినా వేస్ట్రా, ఈ యాదవులకి ఇచ్చినా వేస్ట్, గౌళ్ళకి ఇచ్చినా వేస్ట్, వీళ్ళకన్నా ఇంకోళ్ళకి ఇవ్వడం మంచిదనే భావనలోకి వెళ్ళిపోతారు. రాజకీయ పార్టీలు ఏనంతే. సో మనమందరం కలిసి మనకి ఎక్కడైతే బీసీ అభ్యర్థులు నిలబెట్టారో వాళ్ళందరినీ కూడా మనం అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసి నెగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే highest floor of the democracy పార్లమెంట్లో అడుగుపెట్టేదానికి ఇందాక సార్ చెప్పారు, గతంలో ఏ ఏ పార్టీ కూడా మనకి ఇవ్వాల, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే అన్నీ జరిగినాయి. సో అలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాలి. అదేవిధంగా నిన్న టీవీ నైన్లో మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు, మీరు అందరూ చూసే ఉంటారేమో. సో మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, నేను మంచి చేశాను అనే కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది. అందుకనే దేవుడి దయ వల్ల, మీ మీ దయ వల్ల ఇంత చే ఇంత మంచి పని చేశాను, మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి. పేదరికాన్ని తగ్గించాడు, సంక్షేమ పథకాలు పెట్టి మంచి స్కూల్స్ కట్టాడు, పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలని చెప్పేసి. హెల్త్ని మన కాళ్ళ దగ్గర తెచ్చాడు, విలేజ్ క్లినిక్లు పెట్టాడు, ఆరోగ్య సురక్ష పెట్టాడు, మెడికల్ కాలేజ్ కొత్త వచ్చింది. అదేవిధంగా నూట యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం చెప్పు చెప్పాలి అందరికీ కూడా. తెలుగుదేశం వారు ఏమీ చేయరు, మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. నేను ఇది చేశాను, నాకు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి మీకు ఇది చేశాను, నాకు మళ్ళీ ఓటేయండి అని అడగొచ్చు కదా, అడగరు, ఎందుకంటే ఏమి చేయలేదు కదా. అలాగే మా పురంధరేశ్వరి గారు కూడా అంతే, పోటీ చేసిన చోట మళ్ళీ పోటీ చేయదు ఆవిడ, మా ప్రత్యర్థి కొత్త నియోజకవర్గానికి వెళ్తుంది. అంటే మరి మళ్ళీ వెళ్ళి ఇక రాజమండ్రిలో పోటీ చేస్తే మళ్ళీ పోటీ చేయాలంటే అడుగుతారు కదా, అందువల్ల చేయదు ఆవిడ. సో ఇలాంటి దుర్మార్గులు దుష్టులు కావాలా మనకి? నీతి, నిజాయితీ, విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పింది చేస్తాడు. ఈరోజు బీసీలని అగ్రపీఠం వేసింది, అగ్రస్థానంలో ఉంచింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాలి మనందరం. మీరు ఆ బాధ్యతాయుతంగా మీరు కూడా పది మందికి చెప్పండి.
డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఇలాంటి ముఖ్యమంత్రి లేడు, రాడు, మనం మళ్ళా కావాలి.
తప్పుడు ప్రచారాల మీద ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నోటీసులు పంపించారు. నోటీసులు పంపించడమే కాదు, వీళ్ళ మీద కేసులు కూడా, తండ్రి కొడుకుల మీద కూడా కేసులు కట్టారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఈ విషయాన్ని మన గ్రామాలలో ఉన్న చాలా మందికి అపోహలు ఉన్నాయి. దయచేసి వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత మనకుంది. చాలా మందికి తెలియదు. కొంతమంది అమాయకంగా ఉన్న వాళ్ళు, అంటే పెద్దగా రాజకీయాలు పట్టించుకోని వారు, మన పని ఏదో మనం చేసుకుంటాం, పొద్దున్నే లేస్తే మనం పొలంకి వెళ్ళాం, మన పొలంలో పని అయిందా లేదో, వచ్చాము ఇంటికి కష్టపడ్డాం, ఏదో కొంచెం తిన్నాం పడుకున్నాం, మళ్ళీ పొద్దున్నే పనికి పోవాలని ఈ ఆలోచనతో ఉండే వాళ్ళకి ఇవన్నీ తెలియదు. వాళ్ళు ఏంటంటే ఎవరో చెప్తారు, ఒరే బాబు నీ భూమి ఎత్తుకెళ్ళిపోతాడంటే రేపు పొద్దున్న జగన్ వస్తే అంటాడు. ఇంకా అదే భయంతో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక విష బీజాలు నాటుతారు. విష బీజాలు నాటడంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. కనుక దయచేసి ఇలాంటి దుష్ప్రచారాలన్నింటినీ కూడా మనం తిప్పికొట్టాలి. మీరందరూ కూడా కాస్త ఈ రెండు మూడు రోజులు కూడా మనకి తెలిసిన వాళ్ళకి చెప్పండి, కొంతమంది అపోహలతో ఉండే వాళ్ళకి ఈ విషయాన్ని తెలియచేయండి. జగనన్న అందరికీ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదమ్మా. జగనన్న అందరికీ అన్నం పెట్టేవాడే కానీ అన్నం లాక్కునేవాడు కాదమ్మా. ఈ రోజున జగనన్న ఉండడం వల్లే, జగనన్న ముఖ్యమంత్రిగా ఉండడం వల్లే మనందరి జీవితాలలో, మనందరి కుటుంబాలలో మార్పులు వచ్చాయి. వచ్చాయా లేదండి? వచ్చాయండి. మరి గతంలో ఎంతమంది మన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులు పరిపాలించారు కదా, మరి అప్పుడెందుకు ఈ మార్పు రాలేదు? అప్పుడెందుకు మన బిడ్డలకి ఈ చదువులు రాలేదు? అప్పుడెందుకు మన మహిళలకి ఆర్థికంగా సపోర్ట్ రాలేదు? అప్పుడెందుకు మన సొంత ఇంటి కళ నెరవేరలేదు? ఎన్ని పథకాలండి, పథకాలన్నీ చెప్తూ పోతే ఒక రోజంతా కూడా సరిపోదు. అన్ని పథకాలు ఎవరు పెడతారండి? ఎంత అధికారంలో ఉన్నా, అది ఎంత ప్రభుత్వ సొమ్మైనా పెట్టాలని మనసు, పెట్టాలనే తపన, మన బ్రతుకులు బాగు చేయాలనే ఆలోచన, మన జీవితాలలో వెలుగు నింపాలనే సంకల్పం, ఇవన్నీ ఉంటేనే కానీ ఎవరూ చేయలేరు. ఇది జగనన్నకి మాత్రమే సాధ్యం. జగనన్న మాత్రమే చేయగలడు. ఈ రోజున జగనన్న ఆలోచన విధానానికి మనమందరం కూడా రుణపడి ఉండాలండి. ఖచ్చితంగా మీరందరూ కూడా జగనన్న పరిపాలన మెచ్చి ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.